బ్రేకింగ్ చూస్తున్నాం. ఇవాళ తెలంగాణలో అవుట్ పేషెంట్ సేవల బంద్కు జూనియర్ డాక్టర్లు పిలుపునిచ్చారు. అవుట్ పేషెంట్ సేవలు బహిష్కరిస్తున్నట్లు జూనియర్ డాక్టర్లు ప్రకటించారు. కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనకు నిరసనగా అవుట్ పేషెంట్ సేవలు నిలిపివేస్తున్నట్లు జూనియర్ డాక్టర్లు తెలిపారు. బంద్కు సంబంధించి ప్రభుత్వానికి జూనియర్ డాక్టర్లు నోటీసులు అందించారు. అవుట్ పేషెంట్ సేవల బంద్ నేపథ్యంలో ఆసుపత్రుల్లో వైద్య సేవలకు అంతరాయం కలిగే అవకాశం ఉంది. ఇవాళ తెలంగాణలో అవుట్ పేషెంట్ సేవల బంద్కు జూనియర్ డాక్టర్లు పిలుపునిచ్చారు. ఓపీ సేవలు బహిష్కరిస్తున్నట్లు జూనియర్ డాక్టర్లు ప్రకటించారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, అవుట్ పేషెంట్ సేవలకు జూనియర్ డాక్టర్లు బంద్ ప్రకటించినట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వం ఏమైనా ప్రత్యామ్నాయం ఆలోచిస్తోందా? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, గత రెండు రోజుల క్రితం కలకత్తాలో జూనియర్ డాక్టర్ హత్య అత్యాచార నేపథ్యంలో గత రెండు రోజులుగా దేశవ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు ఆందోళన చేపట్టారు. ఆందోళన భాగంగా రాష్ట్రంలో కూడా జూనియర్ డాక్టర్లు గత రెండు రోజులుగా వివిధ వివిధ రూపాలలో ఆందోళన చేపట్టారు. ఆందోళన వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ ఆందోళన చేపట్టారు. అయితే ఇవాళ హౌస్ పేషెంట్ ఉన్న వాళ్ళు బహిష్కరించారు. ఏవైతే వాళ్ళకి అయితే మనం ఈ గత కొన్ని రోజులు ఈ వారంలోనే చూసుకుంటే డెంగ్యూ రాష్ట్రంలో డెంగ్యూ విస్తారంగా వ్యాపిస్తుంది. దాని దానికి దాంతోపాటు బదిలీల కారణంగా కూడా డాక్టర్లు హాస్పిటల్లో కొదవ ఏర్పడింది. అయితే రాష్ట్రంలో డెంగ్యూ డెంగ్యూ వ్యాధి వ్యాప్తి కారణంగా ఎక్కడైతే వైద్యులు లేను, అయితే ఇవాళ జూనియర్ డాక్టర్లు కూడా వైద్య సేవలను ఓపీ బహిష్కరించడంతో రోగులు చాలా ఇబ్బంది పడుతే పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. మనం గాంధీ హాస్పిటల్ ఉన్నాము. గాంధీ హాస్పిటల్ ఓపీ విభాగంలో చూస్తున్నట్లయితే ఉదయం నుంచి పేషెంట్లు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. అయితే గాంధీ హాస్పిటల్లో ప్రతిరోజు దాదాపుగా వెయ్యి నుంచి పదహైదు వందల మంది అవుట్ పేషెంట్లు వస్తుంటారు. వారికి జూనియర్ డాక్టర్లు ఎక్కువగా వారిని పరీక్ష చేస్తుంటారు. అయితే గత కొన్ని రోజులుగా వైద్య వైద్య శాఖలో జరిగిన బదిలీల కారణంగా గాంధీ హాస్పిటల్లో దాదాపుగా సెవెంటీ నుంచి ఎయిట్ పర్సెంట్ గా వైద్యులు బదిలీలలో అయితే ఇతర ఇతర ప్రాంతాలకు వెళ్ళారు. అక్కడ స్థానంలో వారిని ఇంతవరకు అయితే నియమించలేదు. అయితే గత వారం కిందట కాంట్రాక్ట్ బేసిక్ వైద్యులను నియమించాలని ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అయితే కేవలం ఇంటర్వ్యూలు మాత్రమే నిర్వహించారు. వారికి ప్రత్యామ్నాయంగా ఇప్పటి వరకైతే ఆ పోస్టులను భర్తీ చేయలేదు. అయితే ఇవాళ జూనియర్ డాక్టర్లు కూడా అవుట్ పేషెంట్ల విభాగానికి బహిష్కరించిన నేపథ్యంలో ఆ సూపరింటెండెంట్ మనకు చెప్పిన ఇవాళ వాళ్ళు ఈ దురదృష్ట సంఘటన నిరసిస్తూ వాళ్ళు బహిష్కరించారు. అయితే కొందరు డాక్టర్లు అందుబాటులో ఉంచాము, వాళ్ళకి అవుట్ పేషెంట్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పటికే అన్ని చర్యలు తీసుకున్నాము, ఎవరికి ఇబ్బంది లేదు, వారికి తగిన విధంగా మేము వైద్య సేవలు అందించేందుకు సిద్ధంగా ఉన్నామని సూపరింటెండెంట్ రాజకుమార్ అయితే ఇప్పటికే తెలిపారు. అయితే వైద్య జూనియర్ డాక్టర్లు ఓపీ బహిష్కరించిన నేపథ్యంలో పేషెంట్లు అయితే గాంధీ హాస్పిటల్లో తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. Vamsi.
Thank you Ramakrishna.